ప్రచారంలో భాగంగా ధరణిపై ఒక ప్రచారాన్ని తీసుకొచ్చింది. ధరణిని ఎత్తేస్తాం, దాని ప్లేస్లో కొత్త సాఫ్ట్వేర్ను తీసుకొస్తాం, భూమాత అనే సాఫ్ట్వేర్ను తీసుకొస్తామని రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో పదే పదే చెప్పడం మనం అందరం కూడా చూసినాం. ఒకసారి ఈరోజు ఆంధ్రప్రభలో ఒక కథనం అయితే ప్రచురించింది, అదొకసారి ఏందో తెలుసుకుందాం. ధరణిక రద్దే వస్తుంది భూమాత, ఇన్ఛార్జిగా వేముల శ్రీనివాసులు, సీఎంఓ ఓఎస్డీగా నియామకం, ప్రభుత్వ ఉత్తర్వులు జారీ, నెల రోజుల్లో ప్రక్రియ పూర్తి కావాలి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు. దావోస్ సదస్సు నుంచి వచ్చాక భూమాతపై ఉన్నత స్థాయి భేటీ. భూ సమస్యలు తలెత్తకుండా ఉండేందుకు భారత రాష్ట్ర సమితి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించి అమలు చేసిన ధరణి రద్దుకు రేవంత్ రెడ్డి సర్కార్ వేగంగా అడుగులు వేస్తుంది. రైతులను, భూ యజమానులను పట్టి పీడిస్తున్న ధరణి అధికారంలోకి వచ్చిన వెంటనే రద్దు చేసి ఆ స్థానంలో భూమాత పేరుతో సరికొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని అందుబాటులోకి తీసుకువస్తామని అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ధరణి రద్దు విషయాన్ని కాంగ్రెస్ పార్టీ తమ ఎన్నికల ప్రణాళికలో కూడా చేర్చింది. ధరణి స్థానంలో భూమాతను వెనువెంటనే అమల్లోకి తీసుకువచ్చి గత 4 ఏళ్లలో వివాదాలకు దారితీసిన వ్యవసాయ భూములను, ఇతర అంశాలను పరిష్కరించాలన్న నిర్ణయానికి సీఎం రేవంత్ రెడ్డి వచ్చినట్టు చెప్తున్నారు. భూమాతను వీలైనంత త్వరగా అమల్లోకి తీసుకురావాలన్న పట్టుదలతో ఉన్న ప్రభుత్వం ఇందుకు సంబంధించిన కార్యాచరణ ప్రారంభించింది. ఇందుకోసం ముఖ్యమంత్రి కార్యాలయంలో ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేసి స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ విభాగంలో జాయింట్ ఇన్స్పెక్టర్ జనరల్గా బాధ్యతలు నిర్వహిస్తున్న అనుభవం గల అధికారి వేముల శ్రీనివాస్ను నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక నుంచి శ్రీనివాసులు ముఖ్యమంత్రికి ప్రత్యేక అధికారిగా ఓఎస్డీగా వ్యవహరించనున్నారు. నవంబర్ 30న తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన పోలింగ్ జరగగా డిసెంబర్ 3న ఎన్నికల ఫలితాలు వెలువడ్డాయి. కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికల్లో గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన విషయం విదితమే. ఎన్నికల్లో గెలిచిన రోజే ధరణిపై సీఎం రేవంత్ కీలక నిర్ణయం తీసుకోవడం చర్చనీయాంశమైంది. వేగంగా, సులభంగా భూ లావాదేవీలను జరిపేందుకు ధరణిని అమల్లోకి తెచ్చామని గత ప్రభుత్వం ప్రకటించింది. ధరణి వల్ల రెవెన్యూ శాఖలో పేరుకుపోయిన అవినీతికి చర్మగీతం పాడవచ్చని ప్రకటించింది. అన్నదాతల భూములకు ధరణి రక్షణ కవచంగా వ్యవహరిస్తుందని, పనిచేస్తుందని, ఇదొక కాంతిరేఖ అని చెప్పుకుంది. ఒక బటన్ నొక్కితే రిజిస్ట్రేషన్, ముటేషన్ అయ్యే విధంగా సాఫ్ట్వేర్ను రూపొందించి అమలు చేసి రూపాయి అవినీతికి ఆస్కారం లేకుండా భూముల ప్రక్రియ విక్రయాలను జరుపుకోవ బీఆర్ఎస్ ప్రభుత్వం విస్తృతంగా ప్రచారం నిర్వహించింది. 7 దశాబ్దాల తర్వాత భూ రికార్డులను ప్రక్షాళన చేశామని, ధరణి అన్నదాతలకు రక్షణ కవచంగా నిలిచిందని అప్పటి సీఎం కేసీఆర్ తరచూ చెబుతూ వచ్చారు. రాష్ట్రంలో 141 సబ్ రిజిస్టర్ కార్యాలయాలు, 574 మండల కేంద్రాలలో వ్యవసాయ భూముల లావాదేవీలు జరిపేందుకు ధరణిని ఇది వరకు బీఆర్ఎస్ ప్రభుత్వం అమల్లోకి తెచ్చింది. ఇంతకుముందు సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో అన్ని రకాల రిజిస్ట్రేషన్లు జరిగేవి. ఆ తర్వాత సెల్ డీడ్ కాపీలతో రెవెన్యూ శాఖలో ముటేషన్కు ప్రభుత్వం అవకాశం కల్పించింది.
తహసీల్దార్లకు రిజిస్ట్రేషన్, మొటేషన్ బాధ్యతలను కట్టబెట్టింది. ధరణితో వ్యవసాయ భూముల దస్తాలను భద్రంగా ఉంటాయని అప్పటి సర్కార్ తెగ ప్రచారం నిర్వహించింది. భూమికి రికార్డులో ఉన్న భూమికి మధ్య వేలాది ఎకరాల్లో వ్యత్యాసం ఉందని ప్రకటించిన విషయం తెలిసిందే. ఇది ధరణిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదైతే చెప్పిండో ధరణిని తప్పకుండా తీసేసి బంగాళాఖాతంలో వేస్తాం, దాని ప్లేస్లో భూమాత అనే ఒక సాఫ్ట్వేర్ను తీసుకొస్తామని గతంలోనే రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తున్నది. త్వరలోనే ఈ ప్లేస్లో ధరణి ప్లేస్లో భూమాత అనే ఒక సాఫ్ట్వేరు వచ్చే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. నమస్తే.